Hello friends, welcome to my channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము సేమియా పాయసం ప్రిపేర్ చేసుకుందాము. ఈ సేమియా పాయసం మనకు ఎన్ని గంటలైనా సరే చిక్కబడకుండా పర్ఫెక్ట్ టేస్ట్ తోటి రావాలంటే ఈరోజు నేను చెప్పిన మెజర్మెంట్స్ తోటి ప్రిపేర్ చేసుకోండి. మీకు సేమియా పాయసం టేస్టీగా చాలా బాగా కుదురుతుంది. ముందుగా సేమియా పాయసం ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నె తీసేసుకొని అందులోకి 1 లీటరు పాలు వేసేసుకొని ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పాలని మరిగించేసుకోవాలి. పాలు మరిగేంతలోపు ఇంకొక స్టవ్ పైన వేరొక గిన్నె పెట్టేసుకొని అందులోకి ముందుగా 4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూను కట్ చేసుకున్న బాదాము, 1 టేబుల్ స్పూన్ కట్ చేసుకున్న కాజు వేసేసుకొని ముందుగా డ్రై ఫ్రూట్స్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూను కిస్మిస్ వేసేసుకొని ఈ కిస్మిస్ని కూడా నెయ్యిలో వేయించుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ని తీసేసుకొని వేరే గిన్నెలోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలోకి 1 కప్పు సేమియా వేసేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ సేమియాని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సేమియా గోల్డెన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మరిగించుకున్న పాలని ఏ కప్పుతోనైతే సేమియా తీసేసుకున్నామో అదే కప్పు కొలతతోటి 4 కప్పుల పాలు వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఈ సేమియాని ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఒకసారి కలిపేసుకొని సేమియా ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలి. మన ఈ సేమియాని ఎక్కువ మెత్తగా ఉడికిచ్చేసుకోవద్దండి. ఒక సేమియా తీసేసుకొని మనం మధ్యలోకి కట్ చేస్తే కట్ అయ్యేటట్టుగా ఉడికితే సరిపోతుంది. ఇలా సేమియా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము 1 కప్పు సేమియాకి 1 కప్పు షుగర్ వేసేసుకోవాలి. ఇలా అయితేనే మనకు సేమియా పాయసము టేస్టీగా చాలా బాగుంటుందండి. మీరు కనుక స్వీట్ తక్కువగా తినేటట్టయితే 3/4 కప్పు షుగర్ కూడా వేసేసుకోవచ్చు. ఇలా షుగర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ షుగర్ని కూడా పాలల్లో కరిగేంత వరకు 1 నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూను యాలకుల పొడిని వేసేసుకొని ఫైనల్గా ఇందులోకి మనం ఇందాక వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక్క ఉడుకొచ్చేంత వరకు ఉడికిచ్చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ వేసేసుకొని గిన్నె పైన మూత పెట్టేసుకొని 1 గంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. గంట తర్వాత సేమియా పాయసం ఈ విధంగా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. అంతేనండి, ఫైనల్గా మనకి సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. ఈరోజు నేను చెప్పిన మెజర్మెంట్స్ తోటి మీరు కనుక సేమియా పాయసం ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, సూపర్ టేస్టీగా చాలా బాగా కుదురుతుంది. అలాగే ఎన్ని గంటలైనా సరే చిక్కబడకుండా ఇదే కన్సిస్టెన్సీలో ఉంటుంది. మీరు కావాలనుకుంటే ఈ సేమియా పాయసాన్ని వేడివేడిగా తినొచ్చు, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కూల్ కూల్గా తిన్నా కూడా సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ప్రిపేర్ చేసి చూడండి సేమియా పాయసం ఎంత పర్ఫెక్ట్గా టేస్టీగా కుదురుతుందో. మరి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను.
ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.